హాయ్ హలో ఫ్రెండ్స్, పిల్లలు వెజిటబుల్స్ తినట్లేదని చెప్పేసి పేరెంట్స్ బాగా ఫీల్ అవుతుంటాం కదా మనము. వాళ్ళ చేత ఎలా తినిపించాలో ఒక చిన్న ట్రిక్ అయితే మీకు చెప్తాను. వాటర్ రాని వెజిటబుల్స్ ఉంటాయి కదా, క్యారెట్, బీట్రూట్, తర్వాత పొటాటో, బెండకాయ, క్యాప్సికమ్, వీటికి వాటర్ రావు కదా. మనము బాయిల్ చేసిన ఆర్ కొంచెం ప్యాన్ ఫ్రై చేసినా కూడా వీటికైతే వాటర్ రావు. దీంట్లో మనము కొంచెం ఉప్పు, పసుపు, కారం అవి మూడు వేసేసి ఫ్రై లాగా ఇట్లా చేసి పెట్టేస్తే, కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై లాగా చేసి వేడి వేడి అన్నంలో పెడితే ఖచ్చితంగా టేస్ట్ చేస్తారు. ట్రై చేసి చూడండి. అలాగే క్యారెట్, పొటాటోకి కొంచెం పుట్నాల పొడి యాడ్ చేసుకున్నా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. క్యాప్సికమ్లోకి అయితే పల్లీ పొడి యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్క వెజిటబుల్ ఒక్కొక్కలాగా వాళ్ళకి మనము టేస్ట్ చేపిస్తే ఖచ్చితంగా పిల్లలందరూ వెజిటబుల్స్ అయితే తింటారు. ఇది నా పర్సనల్ ఒపీనియన్. నేనైతే మా పిల్లలకి అట్లనే అలవాటు చేశాను. ఇక్కడైతే నేను ధనియా పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు అయితే యాడ్ చేశాను దీంట్లో. వాళ్ళు తినకపోవడానికి మెయిన్ కాజ్ వచ్చేసి టొమాటో, ఆనియన్.